శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది బిక్కవోలు శ్రీ గోలింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవాలయం మనకి 8-9 శతాబ్దం మధ్యలోది, తూర్పు చాళుక్యుల కాలం నాటిది. ఇక్కడ ప్రాచీన వంటి దేవాలయాలు అంటే చారిత్రాత్మకంగా మన ప్రస్తుతం తెలుస్తున్న దేవాలయాలు 6 దేవాలయాలుగా ఇక్కడ మనకి భాసలుతున్నాయి. అందులో భాగంలో గణపతి, భద్రకాళి మీద వీరభద్రుడు, పార్వతీ మీద గోలింగేశ్వర కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంగా ప్రధాన దేవాలయంగా చెప్పబడుతోంది. ఈ దేవాలయానికి ఉపాలయాలుగా బాలా త్రిపుర సుందరి సహిత చంద్రశేఖరుడు, రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వరుడు కూడా ఒకే ప్రాంగణంలో చెప్పడంలో ఈ మూడు కూడా బ్రహ్మసూత్రము కలిగి ఉండడం అత్యంత విశేషం, శుభప్రదం. ఇక్కడ ఈ రోజున అనగా మనకి మాస శివరాత్రి మరియు మహాశివరాత్రి అనేటువంటి పర్వంలో ఆదివారం అవడం అత్యంత శుభప్రదం. దీనికి అత్యంత శుభమైనటువంటి ఆదివారంతో కూడి రావడం మనకి అందరికీ కూడా చక్కటి ఆరోగ్యం సమకూరుస్తూ ఈశ్వరుడి యొక్క కరుణాకటాక్షాలు పూర్తిగా ఉంటాయని, ఈ నవగ్రహ యొక్క శాంతి కూడా కలుగుతుందని భావన. అలాగే ఈ మహాశివరాత్రి నాడు మనకి ఈ ఈశ్వరుడికి ఉదయం నుంచి కూడా దేవతార్చనలు మరియు అభిషేకార్చనలు జరుగుతూ ఉంటాయి. అలాగే రాత్రి లింగోద్భవ కాలంలో కూడా ఈ స్వామికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకాలు అవుతూ ఉంటాయి. ఈ గ్రామంలో ఈ రోజున ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి విశేష సంఖ్యలో వచ్చే భక్తులు దర్శనం చేసుకుని ఈశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి చక్కటి శుభ సమయాన్ని వాళ్ళు జాగ్రత్తగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారు ఏ కోరికైతే ఈ క్షేత్రాన్ని దర్శనం చేస్తారో వారికి కూడా ఈ క్షేత్రంలో వల్ల వారికి ఆ కారణాలు అవుతూ ఉంటాయి. ప్రధానంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం అవడం వల్ల ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా వేళ అత్యంత విశేష ఫలితాన్ని ఇస్తారని ప్రతీతిగా తెలుస్తోంది. ఇది మనకి సుమారుగా 1125 సంవత్సరాలు పూర్తయిన దేవాలయం.
బిక్కవోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ కేదారేశ్వర స్వామి వారి దేవస్థానం. శ్రీ కేదారేశ్వర స్వామి వారి శివరాత్రి మహోత్సవంలో భాగంగా మహాశివరాత్రి మహాపర్వం మాఘ బహుళ త్రయోదశి తత్కాల చతుర్దశి భానువారం అంటే ఆదివారం నాడు రావడం వల్ల చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. స్వామివారిని దర్శించిన, స్వామివారికి అర్చించిన, స్వామివారి యొక్క దర్శనం చేత అనేక దుర్మతులు పోయి అనేక బాధలు నివారణ జరిగి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగాలని భక్తులందరినీ కూడా విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగాలని కోరుచున్నాం. ఇది తూర్పు చాళుక్యుల కాలం నాటిది శివాలయం. బిక్కవోలులో అనేక ప్రాచీన దేవాలయాల్లో ఇది ఒకటి శ్రీ కేదారేశ్వర స్వామి వారు. 7వ శతాబ్దంలో తూర్పు చాళుక్య కాలం నాటిది ఇది. ఇది మహాశివరాత్రి నాడు ఒకరోజే తెరుస్తారు. స్వామివారికి మహాశివరాత్రి నాడు తీసి స్వామివారికి అర్చించి పూజిస్తారు. కావున భక్తులందరూ ఏవైతే కోరికతో పూజిస్తారో వారి కోరిక మళ్ళీ సంవత్సరానికల్లా సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
దండి దండి, వెనకాల వాళ్ళు కనపడతాను రావాలి. లోపల వాళ్ళు వచ్చండి, నువ్వు పెట్టమ్మా. లోపల వాళ్ళు వచ్చండి
కష్టం.
అమ్మా,
భవిష్య
నువ్వు పెట్టమ్మా.
పరిపాలకుని నాగలక్ష్మణం సావరమానం క్షేమంతర క్షేమంతర ఆయుధారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీనాథ. ఏమంటే జరగండి అక్కడ.
నువ్వు పట్టుకోమ్మా, దాన్ని పట్టుకో.
భవిష్య
కూడా
సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం
నువ్వు పెట్టమ్మా. జరగండి, జరగండి, దండ పెట్టి జరగండి, జరగాలి, దండ పెట్టి జరిగిపోవాలి.
సత్యనారాయణ
జరగాలమ్మా, జరగండి. ఎలా వచ్చింది?
సహకుటుంబానాం.
జరగాలి. కొబ్బరి చెక్క ఎవరమ్మా? ప్రసాదం తీసుకుని ఎవరు తీసుకోరు? కవర్లను తీసి పెట్టాలండి, కవర్లను తీసి పెట్టాలి. ఎవరమ్మా? దాన్ని పట్టు. రామ్మా, వెనకుండాలండి, వెనకుంటే వెనకుంటే కూర్చోవాలి, వెనక వాళ్ళకి దారి
దుర్గేస్మదా స్వస్థే మదవతే నమః.
జరగండి.
చూపించండి అలా.
సాయిబాబా సాయిబాబా నామధేయస్య.
సాయిబాబా. పేర్లు గుర్తులేదా? పేర్లు గుర్తులేవు కదా.
నాకు ఇంకేం గుర్తులేదు.
అనంతలక్ష్మి.
అనంతలక్ష్మి నామధేయస్య సహ కుటుంబానాం.
ఏమండి మీడియా అండి. స్వామి ఇద్దరు పడతారు. ఓకే అండి.